పదేళ్ల తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో తెలంగాణకు అవినీతితో పాటు అప్పులను తెచ్చిందని, ఈ రాష్ట్ర ప్రజలకు కావలసిన నీళ్లు, నిధులు, నియామకాలు ఉత్తమాటగానే నిలిచాయని తెలంగాణ రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి వర్యులు దామోదర రాజనరసింహ అన్నారు. శనివారం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన అభయహస్తం 6 గ్యారంటీల పథకం ప్రజాపాలనలో చివరి రోజులో భాగంగా మెదక్ పట్టణంలోని సాయి బాలాజీ గార్డెన్లో ఏర్పాటు చేసిన సమావేశానికి మెదక్ శాసనసభ్యులు డాక్టర్ మైనంపల్లి రోహిత్తో పాటు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సందర్భంగా మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నెల రోజులకే ఉచిత బస్సు పథకాన్ని ఆడవాళ్లకు తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది అని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో పదేళ్లుగా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రానికి ఒరగబెట్టింది ఏమీ లేదన్నారు. ఏ ఊరు వెళ్లినా ఇండ్లు, ఇండ్ల కోసం స్థలాల కోసం దరఖాస్తులు తప్ప బీఆర్ఎస్ ప్రభుత్వం ఇండ్లు మరియు ఇండ్ల కోసం స్థలాలు ఇచ్చిన పాపాన పోలేదని ఆయన విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వంకు ఒక చరిత్ర ఉందని ఆయన అన్నారు. మార్పు కోసం తెలంగాణ ప్రజలు తీర్పునిచ్చారు. తెలంగాణలో ప్రజలు పదేండ్ల బీఆర్ఎస్ పాలనను చూసి మార్పు కోసం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి తీర్పునిచ్చారని తెలంగాణ రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి వర్యులు దామోదర రాజనరసింహ అన్నారు. మెడికల్ కళాశాలల భవనాలు ఏర్పాటు కావడం తప్ప అందులో నియామకాలు జరగలేవని ఆయన ఎద్దేవా చేశారు. విద్య, వైద్యం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా అండగా నిలబడుతోందని ఆయన అన్నారు. కార్యక్రమంలో మెదక్ జిల్లా collector Rajarshi Shah, additional collector LB Ramesh, Medak RDO Ambadas Rajeshwar, ప్రజాపాలన స్పెషల్ అధికారి జయరాజ్, డిపిఆర్ఓ ఏడుకొండలు, మెదక్ తహసీల్దార్ శ్రీనివాస్, మున్సిపల్ కమిషనర్ జానకి శ్రీరామ్తో పాటు కాంగ్రెస్ నాయకులు న్యాయవాది జీవన్ రావు పాల్గొన్నారు.
మెదక్ నియోజకవర్గంలో, మెదక్ మున్సిపాలిటీలో మనం ప్రజాపాలన కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఇప్పటివరకు మొత్తం మన మెదక్ పట్టణంలో 32 వార్డ్స్ ఉంటే 28 వార్డ్స్ లో వార్డు సభ కూడా పూర్తి చేయడం జరిగింది. ఈ రోజు 4 వార్డ్స్ అంటే 29, 30, 31, 32 ఈ 4 వార్డ్స్ సంబంధించిన ఈ రోజు మన ప్రజాపాలన కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ దామోదర నరసింహ సార్ గారికి, స్థానిక శాసనసభ్యులు గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారికి, మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్ గారికి, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ రమేష్ గారికి, ఇక్కడికి వచ్చిన అందరూ మున్సిపల్ కౌన్సిలర్స్ కి, స్థానిక ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, ఇక్కడికి వచ్చిన అందరూ నాయకులకి, మా అధికారులకి, ప్రెస్ మీడియా మిత్రులకి, మున్సిపాలిటీ తరఫు నుంచి పెద్దలకి అందరికీ పేరు పేరున నమస్కారం. అయితే మీ అందరికీ తెలుసు, మనం పోయిన నెల 28 తారీఖు నుంచి ఈ రోజు 6 తారీఖు వరకు ప్రజాపాలన కార్యక్రమం జరుపుకోవడం జరిగింది.
ప్రతి ఒక్క మన జిల్లాలో 469 గ్రామ పంచాయత్ 75 వార్డ్స్ లో ప్రతి ఒక్క గ్రామ సభ గాని ప్రతి ఒక్క వార్డ్ సభ గాని ఈ రోజు మనం కంప్లీట్ అయిపోతున్నాయి. దానికి మాకు గౌరవనీయులు మంత్రివర్యులు గారు వారు కూడా దిశానిర్దేశం ఇచ్చి వారి ఆదేశ ప్రకారం కూడా ప్రతి ఒక్క గ్రామంలో సఫిషియెంట్ కౌంటర్స్ పెట్టడం కానీ ముందే మన పంచాయత్ సెక్రటరీ కానీ ఇక్కడ ఆర్పీ కానీ అంగన్వాడీ టీచర్ కానీ ముందే ప్రతి ఒక్క కుటుంబంకి వెళ్ళి అక్కడ అప్లికేషన్ ఇచ్చి ఆ అప్లికేషన్ ఏ విధంగా నింపాలి మన వారు అందరూ వారికి గైడ్ చేసి మళ్ళీ వాళ్ళతో డైలీ గ్రామ పంచాయతీలో కానీ వార్డ్ ఆఫీస్ లో కానీ అప్లికేషన్ కూడా తీసుకోవడం జరిగింది. దీంతో పాటు ప్రత్యేకంగా కూడా మనమే సర్కారే మీ దగ్గర వచ్చి కౌంటర్ పెట్టి ఆనాడు గ్రామ సభ కానీ వార్డ్ సభ కానీ కూడా షెడ్యూల్ తయారు చేసి ముందే అడ్వాన్స్ గా అందరికీ ఇంటిమేట్ చేసి అందరితో అప్లికేషన్స్ కూడా తీసుకోవడం జరిగింది. అయితే మీ అందరికీ తెలుసు, మన ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు వారు 5 గ్యారంటీ సంబంధించిన ఒక్క కామన్ అప్లికేషనే, మళ్ళీ వేరే గ్యారంటీకి వేరే అప్లికేషన్ కాకుండా 5 గ్యారంటీ సంబంధించిన ఒక్క అప్లికేషనే, దాంట్లో అన్ని డీటెయిల్స్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ కుటుంబం వివరాలు కావచ్చు, ఆ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో కుటుంబం ఉన్నారో వారికి ఆ 5 గ్యారంటీ సంబంధించిన ఏం లాభాలు కావాలో ఈజీగా అక్కడ అప్లికేషన్ చాలా సింపుల్ అప్లికేషన్ ఉంది, అది నింపి మనం ఒక్క అప్లికేషన్ ప్రతి ఒక్క కుటుంబం నుంచి కూడా తీసుకోవడం జరిగింది. అయితే జిల్లాలో మొత్తం అన్ని గ్రామాల్లో కానీ అన్ని వార్డ్స్ లో కానీ ఇప్పటి వరకు ఈ కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్ గా గౌరవనీయులు మంత్రివర్యులు వారి ఆదేశాల మేరకు వారి గైడెన్స్ మేరకు చాలా సక్సెస్ఫుల్ గా చేయడం జరిగింది. సో మొత్తం జిల్లా యంత్రంగా అందరూ ప్రజాప్రతినిధులు కానీ అందరూ అధికారులు కానీ ప్రజలు కూడా చాలా సహకరించారు. సో వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దీంతో పాటు ప్రభుత్వం ఇంకొక ఏం ఆదేశం ఇవ్వడం జరిగింది అంటే, ఇంకా ఏమైనా వేరే సమస్యలు ఉన్నా కూడా ఒక సాధారణ కౌంటర్ కూడా ప్రతి ఒక్క వార్డులో కానీ ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో కానీ ఒక సాధారణ కౌంటర్ పెట్టి కూడా వేరే కూడా ఏమైనా సమస్యలు ఉంటే అవి కూడా తీసుకోవడం జరిగింది. అయితే నిన్నటి నుంచి మనం ఇక్కడ డేటా ఎంట్రీ ఆపరేటర్స్ కి కూడా వారికి ట్రైనింగ్ ఇచ్చి నిన్నటి నుంచి ఈ ఆన్లైన్ డేటా ఎంట్రీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో దాన్ని కూడా మాకు ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్క ఆదేశాలు తూచా తప్పకుండా పాటించి ఈ ప్రజాపాలన కార్యక్రమం మన జిల్లాలో జిల్లా వ్యాప్తంగా సక్సెస్ఫుల్ చేస్తున్నాము. దాంట్లో మీ అందరూ కూడా సహకరించారు కాబట్టి ఈ రోజు కూడా ఇక్కడ మంచిగా కార్యక్రమం ఆర్గనైజ్ చేసినందుకు అందరూ అధికారులు అందరూ ప్రజాప్రతినిధులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము.
గౌరవ జిల్లా కలెక్టర్ గారి గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సేవ చేయాలనే కృత నిశ్చయంతో ముందుకు వచ్చినటువంటి మాన్యులు, గౌరవనీయులు, యూత్ ఐకాన్ ఎమ్మెల్యే గౌరవనీయులు రోహిత్ రావు గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
మొదటిగా వేదికను అలంకరించిన పెద్దలు, అపార అనుభవం కలిగిన నాయకులు, మరి తండ్రి సమానులు, మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, మరి ఇతర ముఖ్య నాయకులకు, ఇతర ముఖ్య అధికారులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా మరి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా మీ అందరికీ మాట ఇవ్వడం జరిగింది. మరి ఒక కొడుకులాగా, ఒక కుటుంబ సభ్యుడిలాగా మరి నేను పనిచేస్తానని చెప్పి మరి మీ అందరు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇచ్చిన ప్రకారమే మరి మంత్రి గారి సహాయ సహకారంతో మరి వాళ్ళ పాలననే ప్రభుత్వమే దిగి మరి ప్రజల దగ్గరకు వచ్చే విధంగా మరి వాళ్ళ ఏర్పాట్లు చేయడం జరిగింది. అంటే ఇంతకుముందు ఎప్పుడైనా అయిందా ఇట్లా?
కాలేదు.
అంటే ప్రభుత్వమే మన గల్లీకి వచ్చే విధంగా, ప్రభుత్వమే మన వాడకు వచ్చే విధంగా, ప్రభుత్వమే మన ఊరికి వచ్చే విధంగా ఇవాళ ఏర్పాట్లు చేస్తా ఉన్నాం, దరఖాస్తులు తీసుకుంటా ఉన్నాం. అంటే మనది ప్రజల ప్రభుత్వము, మనది ప్రజల పాలన. కాబట్టి ఇది ఇప్పుడే కాదు, భవిష్యత్తులో మరి మీరున్నంత కాలం, నేనున్నంత కాలం మన అనుబంధం, మన సంబంధం ఇట్లనే ఉండాలి, ఇట్లనే కొనసాగుతుందని చెప్పి మరి తెలియజేసుకుంటూ, మరి మంత్రి గారికి వేరే ప్రోగ్రాంలు కూడా ఉన్నాయి కాబట్టి ఎక్కువ సమయం తీసుకోవట్లేదు. కానీ సార్, మీ సహాయ సహకారం భవిష్యత్తులో కూడా ఉండాలా. మరి ఇంతకు ముందు 2009లో మైనంపల్లి హనుమంతరావు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా మరి సార్ సహాయ సహకారం ఉండే, సారు పాత్ర కూడా మరి మెదక్ అభివృద్ధిలో ఉండే, అదే విధంగా మరి భవిష్యత్తులో కూడా కొనసాగుతుంది, కొనసాగాలని చెప్పి మరి మంత్రి గారికి మరి రిక్వెస్ట్ చేస్తూ కోరుతూ thank you, thank you.
ప్రజాపాలన చివరి రోజు 28వ తేదీ నుంచి 6వ తేదీ వరకు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి వాడలో, ప్రతి గ్రామంలో తెలంగాణ సర్కారే ప్రజల ముందుకొచ్చి మీ సాధక బాధకలను అర్థం చేసుకుని మేమున్నాము అనే భరోసా ఇచ్చి రాబోయే పరిపాలన ఏ రకంగా ఉంటుందో దానికి నిదర్శనం ఈ పరిపాలన, ఈ ప్రజాపాలన. ఈ ప్రజాపాలన చివరి రోజు మెదక్లో, మెదక్ మున్సిపల్లో వార్డ్ నంబర్ 30, 29, 30, 31 వాళ్ళలో వచ్చిన నాయకులకు ఈ 29, 30, 31 కార్పొరేటర్లు, ఈ వార్డ్ కౌన్సిలర్లు శంషుద్దీన్ బేగము, ఆర్కే శ్రీనివాస్, మేడి కళ్యాణి. మేడి కళ్యాణి అంటే మేడి అంటే నాకు తెలుసు కానీ కళ్యాణి నాకు తెలియదప్ప. రాజలింగము, లక్ష్మీనారాయణ గౌడ్, తర్వాత మున్సిపల్ చైర్మన్ మా షావుకారి గుప్తా గారు, పాత మిత్రుడు నాకు. అదే రకంగా నా మిత్రుని కుమారుడు తెల్ల చాలా దగ్గరి మిత్రుడు కుమారుడు రోహిత్ బాబా గారు, డాక్టర్ రోహిత్ బాబా గారు. ఏ మనిషికైనా తపన ఉండాలంట. తపన అంటే ఓ సాధించాలనే తపన ఉండాలి, గుడ్డి తపన కాదు, ఓ గమ్యం ఉండాలి, ఆ గమ్యానికి చేరే తపన ఉండాలి. దానికి మార్గం వెతుక్కుంటాడు, అనుచరులను వెతుక్కుంటాడు, సైన్యాన్ని తయారు చేసుకుంటాడు, ముందుకు పోతారు, సాధిస్తారు. ఆ కోవకు చెందినోడు మీ స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ రోహిత్ బాబా. మా జిల్లా కలెక్టర్ షా గారు, అడిషనల్ కలెక్టర్ రమేష్ గారు, జిల్లా యంత్రాంగం, పాత్రికేయ మిత్రులారా, ఈరోజు ప్రజాపాలన అంటే ఆనాడు కూడా చూశాం ఇందిరమ్మ రాజ్యం అంటే గ్రామ గ్రామానికి అధికారులు తిరగాలి, ప్రజాప్రతినిధులు తిరగాలి, గ్రామాలలో అవసరాలను అరుసుకోవాలి, తెలుసుకోవాలి, ప్రభుత్వానికి నివేదించాలి, దానికి అనువుగా ఓ కార్యక్రమాన్ని రూపొందించాలి. అందులో ప్రధానంగా గ్రామ అవసరాలు, మౌలిక సదుపాయాలు, ప్రజల అవసరాలు, ప్రజల సంక్షేమము, మళ్ళీ గ్రామ అభివృద్ధి, మళ్ళీ ప్రాంత అభివృద్ధి అని ఆ దిశగా ఆనాడు ప్రభుత్వాలు పనిచేసినాయి. వ్యవస్థ అనేది శాశ్వతం. శాశ్వతం అంటే మనుషులు వస్తుంటారు, నాయకులుగా వస్తుంటారు, పదవులు అనుభవిస్తుంటాము, గెలుపు ఓటమి పరిపాలన అనేది అదంతా కూడా అందులో భాగమే. అంటే వ్యవస్థ అనేది శాశ్వతము. వ్యవస్థను ఎంత పటిష్టపరిస్తే సమాజం అంత గట్టిగా అవుతుంది. ఆ సమాజంలో ఆ వ్యవస్థని పటిష్టపరుస్తూ ఆ వ్యవస్థలో ఎదగాలి మనం. కానీ వ్యవస్థని పక్క పెట్టి వ్యవస్థ కన్నా గొప్ప నేను అంటే వ్యవస్థ కానీ ప్రకృతి కానీ ఎప్పుడు క్షమించవు.
అది చాలా మందికి అర్థం కాదు. అహంకారము అంధకారం తీసుకెళ్తారు. ఎంత మన పదవులు వస్తుంటాయో అంత సౌమ్యంగా మనం ప్రజాపాలన చివరి రోజు 28వ తేదీ నుంచి 6వ తేదీ వరకు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి వాడలో, ప్రతి గ్రామంలో తెలంగాణ సర్కారే ప్రజల ముందుకొచ్చి మీ సాధక బాధకలను అర్థం చేసుకొని మేమున్నాము అనే భరోసా ఇచ్చి రాబోయే పరిపాలన ఏ రకంగా ఉంటుందో దానికి నిదర్శనం ఈ పరిపాలన, ఈ ప్రజాపాలన. ఈ ప్రజాపాలన చివరి రోజు మెదక్లో, మెదక్ మున్సిపల్లో వార్డ్ నంబర్ 30, 29, 30, 31 వాళ్ళలో వచ్చిన నాయకులకు ఈ 29, 30, 31 కార్పొరేటర్లు, ఈ వార్డ్ కౌన్సిలర్లు శంషుద్దీన్ బేగము, ఆర్కే శ్రీనివాస్, మేడి కళ్యాణి. వేడి కళ్యాణి అంటే, మేడి అంటే నాకు తెలుసు, కళ్యాణి నాకు తెలియదప్ప. రాజలింగము, లక్ష్మీనారాయణ గౌడ్, తర్వాత మున్సిపల్ చైర్మన్ మా షావుకారి గుప్తా గారు, పాత మిత్రుడు నాకు. అదే రకంగా నా మిత్రుని కుమారుడు తెల్ల చాలా దగ్గరి మిత్రుడు కుమారుడు రోహిత్ బాబా గారు, డాక్టర్ రోహిత్ బాబా గారు. ఏ మనిషికైనా తపన ఉండాలంట. తపన అంటే ఓ సాధించాలనే తపన ఉండాలి, గుడ్డి తపన కాదు, ఓ గమ్యం ఉండాలి, ఆ గమ్యానికి చేరే తపన ఉండాలి. దానికి మార్గం వెతుక్కుంటాడు, అనుచరులు వెతుక్కుంటాడు, సైన్యాన్ని తయారు చేసుకుంటాడు, ముందుకు పోతారు, సాధిస్తారు. ఆ కోవకు చెందినోడు మీ స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ రోహిత్ బాబా. మా జిల్లా కలెక్టర్ షా గారు, అడిషనల్ కలెక్టర్ రమేష్ గారు, జిల్లా యంత్రాంగం, పాత్రికేయ మిత్రులారా, ఈరోజు ప్రజాపాలన అంటే ఆనాడు కూడా చూశాం, ఇందిరమ్మ రాజ్యం అంటే గ్రామ గ్రామానికి అధికారులు తిరగాలి, ప్రజాప్రతినిధులు తిరగాలి, గ్రామాలలో అవసరాలను అరుసుకోవాలి, తెలుసుకోవాలి, ప్రభుత్వానికి నివేదించాలి, దానికి అనువుగా ఓ కార్యక్రమాన్ని రూపొందించాలి. అందులో ప్రధానంగా గ్రామ అవసరాలు, మౌలిక సదుపాయాలు, ప్రజల అవసరాలు, ప్రజల సంక్షేమము, మళ్ళీ గ్రామ అభివృద్ధి, మళ్ళీ ప్రాంత అభివృద్ధి అని ఆ దిశగా ఆనాడు ప్రభుత్వాలు పనిచేసినాయి. వ్యవస్థ అనేది శాశ్వతం. శాశ్వతం అంటే మనుషులు వస్తుంటారు, నాయకులుగా వస్తుంటారు, పదవులు అనుభవిస్తుంటాము, గెలుపు ఓటమి పరిపాలన అనేది అదంతా కూడా అందులో భాగమే. అంటే వ్యవస్థ అనేది శాశ్వతము. వ్యవస్థను ఎంత పటిష్టపరిస్తే సమాజం అంత గట్టిగా అవుతుంది. ఆ సమాజంలో ఆ వ్యవస్థని పటిష్టపరుస్తూ ఆ వ్యవస్థలో ఎదగాలి మనం. కానీ వ్యవస్థని పక్క పెట్టి వ్యవస్థ కన్నా గొప్ప నేను అంటే వ్యవస్థ కానీ ప్రకృతి కానీ ఎప్పుడు క్షమించదు. అది చాలా మందికి అర్థం కాదు. అహంకారము అంధకారం తీసుకెళ్తారు. ఎంత మన పదవులు వస్తుంటాయో అంత సౌమ్యంగా మనం. ఇప్పుడు ఆడలకు దరఖాస్తు ఇచ్చారు నాకు, సార్ ఇక్కడ ప్రాంతం ప్రధానంగా మెదక్ కానీ సంగారెడ్డి కానీ ఈ జిల్లాలు కానీ గతంలో మాకు రంగారెడ్డి, మెదక్, ఆ నల్గొండ ఇవన్నీ కలిసి ఒక జోన్ ఉండే సార్, ఇప్పుడు ఆ జోన్ లేదురా, ఇప్పుడు ఈ ప్రాంతం పోయి సిరిసిల్లలో చేరింది సార్, దీనివల్ల మాకు తీవ్రంగా నష్టం జరుగుతుంది ఉద్యోగస్తులకు నిరుద్యోగులకు అని చెప్పేసి ఓ 4-5 వినతి పత్రాలు ఇచ్చింది. ఇలాంటి తప్పులు అవసరమా? నాయకుడు అనేవాడు దార్శనికుడు కావాలి, రాబోయే తరాలు గుర్తించుకోవాలి. ఏ తెలంగాణ కోసం పోరాడినా మనము నీరు తర్వాత, నిధుల తర్వాత, కానీ ముఖ్యంగా ఏం కావాల్సిన తెలంగాణ యువకులకు 69 తెలంగాణ ఉద్యమంలో పాత్ర పోషించిన యువకులు దేని విషయంలో? నియామకాల, ఉద్యోగాలు. తెలంగాణ వచ్చింది, 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి, కానీ సంపూర్ణంగా నిరుద్యోగ విషయం వచ్చే వరకు ప్రభుత్వ పరంగా మనం న్యాయం చేస్తామా?
ఇది విమర్శ కాదు, ఇది ఆత్మవిమర్శ. న్యాయం చేసామంటే చేయలేకపోయాం. ఇంకా కాంట్రాక్ట్ వ్యవస్థ పెరుగుతున్నది, అవుట్సోర్సింగ్ వ్యవస్థ పెరుగుతున్నది. కానీ ఇదే బిస్వాస్ కమిటీ పిఆర్సీ మీద 2021లో కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. రిపోర్ట్ ఏమని ఇచ్చింది? 1,94,000 ప్రభుత్వ పోస్టులు ఖాళీలు ఉన్నాయి, భర్తీ చేయాలి అని చెప్పేసి. వీళ్ళు ఎక్కడ పోయినా మళ్ళీ అదే సమస్య, సార్ మాకు ఉద్యోగాలు కావాలి, మాకు అవుట్ సోర్సింగ్ వద్దు, మాకు కాంట్రాక్ట్ వ్యవస్థ వద్దు, మేము గెస్ట్ లెక్చరర్ము, మేము కాంట్రాక్ట్ లెక్చరర్ము, మాకు ఈ వ్యవస్థ వద్దు, ఇది రద్దు చేయండి, మమ్మల్ని పర్మనెంట్ చేయండి అని ఇదే దరఖాస్తు. ఏ శాఖ తీసుకో, విద్యారంగమే కాదు, వైద్య రంగమే కాదు, ఏ రంగమో తీసుకున్నా. గతంలో నా అదృష్టం నేను విద్యాశాఖ మంత్రి కూర్చున్నాను. ఆనాడు కేజీబీలు, మోడల్ స్కూళ్ళు, ప్రతి గ్రామానికి మధ్యాహ్న భోజనం, ప్రతి ఒక్క వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఈనాడు తెలంగాణలో కళాశాలల ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగింది కానీ నియామకాలు జరగలేదు. మెడికల్ కాలేజీల సంఖ్య పెరిగింది కానీ నియామకాలు జరగలేదు. క్వాలిటీ ఎలా మెయింటైన్ చేస్తాం మనం? రేపు క్వాలిటీ ఎలా మెయింటైన్ చేస్తాం మనం అనేది పెద్ద ప్రశ్న. కనుక మీ అందరితో కోరేది ఒకటే, వ్యవస్థ ఏది అయినా ప్రధానంగా పేదవానికి ఎవరితో కనెక్ట్ అయి ఉంటుంది? రెండు శాఖలతో కనెక్ట్ అయి ఉంటుంది. ఒకటి విద్య, ఒకటి వైద్యం. విద్య వైద్యం అనేది పేదవానికి ప్రభుత్వం ఇచ్చే భరోసా. నా యొక్క బలహీనత ఏంటంటే నా పిల్లలు, నా బలహీనత ఏంటంటే నా తల్లిదండ్రుల ఆరోగ్యం. కనుక నాకు ప్రభుత్వ పరంగా ఒక గ్యారెంటీ ఉండాలి, ప్రభుత్వ పరంగా ఒక భరోసా ఉండాలి. నేను ఏ హాస్పిటల్ అయినా నేను అప్పుల పాలు కాను. నేను ప్రభుత్వ పాఠశాలకు కళాశాలకు పంపిస్తే నాకు ప్రమాణాలతో కూడిన విద్య లభిస్తుంది నా పిల్లలకు అని చెప్పేసి. అన్ని మౌలిక సదుపాయాలు, ఉపాధ్యాయులు, ప్రమాణాలు. ఒక ఆసుపత్రికి పోతే నేను అప్పుల పాలు కాకూడదు. ఇది ఏ ప్రభుత్వమైనా, ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ ప్రధానమంత్రి అయినా ముఖ్యంగా లక్ష్యం పెట్టుకుని పనిచేసే విధంగా ఈ అంశాలు ఉండాలి. ఇప్పుడు ఆడలకు దరఖాస్తు ఇచ్చారు నాకు, సార్ ఇక్కడ ప్రాంతం ప్రధానంగా మెదక్ కానీ సంగారెడ్డి కానీ ఈ జిల్లాలు కానీ గతంలో మాకు రంగారెడ్డి, మెదకు, ఆ నల్గొండ ఇవన్నీ కలిసి ఒక జోన్ ఉండే సార్, ఇప్పుడు ఆ జోన్ లేదురా, ఇప్పుడు ఈ ప్రాంతం పోయి సిరిసిల్లలో చేరింది సార్, దీనివల్ల మాకు తీవ్రంగా నష్టం జరుగుతుంది ఉద్యోగస్తులకు నిరుద్యోగులకు అని చెప్పేసి 4-5 వినతి పత్రాలు ఇచ్చింది.
ఇలాంటి తప్పులు అవసరమా? నాయకుడు అనేవాడు దార్శనికుడు కావాలి, రాబోయే తరాలు గుర్తించుకోవాలి. ఏ తెలంగాణ కోసం పోరాడినా మనము? నీరు తర్వాత, నిధుల తర్వాత, కానీ ముఖ్యంగా ఏం కావాల్సిన తెలంగాణ యువకులకు 69 తెలంగాణ ఉద్యమంలో పాత్ర పోషించిన యువకులు దేని విషయంలో? దేని విషయంలో? నియామకాల, ఉద్యోగాలు. తెలంగాణ వచ్చింది, 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి, కానీ సంపూర్ణంగా నిరుద్యోగ విషయం వచ్చే వరకు ప్రభుత్వ పరంగా మనం న్యాయం చేస్తామా? ఇది విమర్శ కాదు, ఇది ఆత్మవిమర్శ. న్యాయం చేసామంటే చేయలేకపోయాం. ఇంకా కాంట్రాక్ట్ వ్యవస్థ పెరుగుతున్నది, అవుట్సోర్సింగ్ వ్యవస్థ పెరుగుతున్నది. కానీ ఇదే బిస్వాస్ కమిటీ బిస్వాస్ కమిటీ పిఆర్సీ మీద 2021లో కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. రిపోర్ట్ ఏమని ఇచ్చింది? 1,94,000 ప్రభుత్వ పోస్టులు ఖాళీలు ఉన్నాయి, భర్తీ చేయాలి అని చెప్పేసి. వీళ్ళు ఎక్కడ పోయినా మళ్ళీ అదే సమస్య, సార్ మాకు ఉద్యోగాలు కావాలి, మాకు అవుట్ సోర్సింగ్ వద్దు, మాకు కాంట్రాక్ట్ వ్యవస్థ వద్దు, మేము గెస్ట్ లెక్చరర్ము, మేము కాంట్రాక్ట్ లెక్చరర్ము, మాకు ఈ వ్యవస్థ వద్దు, ఇది రద్దు చేయండి, మమ్మల్ని పర్మనెంట్ చేయండి అని ఇదే దరఖాస్తు. ఏ శాఖ చూసుకో, విద్యారంగమే కాదు, వైద్య రంగమే కాదు, ఏ రంగమో తీసుకున్నా. గతంలో నా అదృష్టం నేను విద్యాశాఖ మంత్రి ఉంటుంది. ఆనాడు కేజీబీలు, మోడల్ స్కూళ్ళు, ప్రతి గ్రామానికి మధ్యాహ్న భోజనం, ప్రతి ఒక్క వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఈనాడు తెలంగాణలో కళాశాలల ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగింది కానీ నియామకాలు జరగలేదు. మెడికల్ కాలేజీల సంఖ్య పెరిగింది కానీ నియామకాలు జరగలేదు. క్వాలిటీ ఎలా మెయింటైన్ చేస్తాం మనం? రేపు క్వాలిటీ ఎలా మెయింటైన్ చేస్తాం మనం అనేది పెద్ద ప్రశ్న. కనుక మీ అందరితో కోరేది ఒకటే, వ్యవస్థ ఏది అయినా ప్రధానంగా పేదవానికి ఎవరితో కనెక్ట్ అయి ఉంటుంది? రెండు శాఖలతో కనెక్ట్ అయి ఉంటుంది. ఒకటి విద్య, ఒకటి వైద్యం. విద్య, వైద్యం అనేది పేదవానికి ప్రభుత్వం ఇచ్చే భరోసా. నా యొక్క బలహీనత ఏంటంటే నా పిల్లలు, నా బలహీనత ఏంటంటే నా తల్లిదండ్రుల ఆరోగ్యం. కనుక నాకు ప్రభుత్వ పరంగా ఒక గ్యారెంటీ ఉండాలి, ప్రభుత్వ పరంగా ఒక భరోసా ఉండాలి కి నేను ఏ హాస్పిటల్ అయినా నేను అప్పుల పాలు కాను.
నేను ప్రభుత్వ పాఠశాలకు కళాశాలకు పంపిస్తే నాకు ప్రమాణాలతో కూడిన విద్య లభిస్తుంది నా పిల్లలకు అని చెప్పేసి. అన్ని మౌలిక సదుపాయాలు, ఉపాధ్యాయులు, ప్రమాణాలు. ఒక ఆసుపత్రికి పోతే నేను అప్పుల పాలు కాకూడదు. ఇది ఏ ప్రభుత్వమైనా, ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ ప్రధానమంత్రి అయినా ముఖ్యంగా లక్ష్యం పెట్టుకుని పనిచేసే విధంగా ఈ అంశాలు ఉండాలి. 6 గ్యారంటీలు ముందుకు వచ్చింది. 6 గ్యారంటీలతో మొదటి కేబినెట్ మీటింగ్ లోనే 6 గ్యారంటీలకు సంబంధించి ఓ తీర్మానం చేసింది, రెజల్యూషన్ పాస్ చేసింది. ఇవి మేము ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయబోతున్నాము, ఆచరణలోకి తీసుకురాబోతున్నాము. మొదటిది ఆరోగ్యశ్రీ. 5 లక్షల ఆరోగ్యశ్రీ 10 లక్షలు చేసినాము. ఏ ఆరోగ్యశ్రీ అయితే కుంటబడిందో గత 8-9 ఏళ్లలో, ఏ ఆరోగ్యశ్రీ అద్భుతమైన పథకం అని చెప్పి ప్రపంచమంతా మెచ్చుకుందో 2006, 2008లో ఆరోగ్యశ్రీ తీసుకొస్తే దానికి మళ్లీ జీవం పోసి 5 లక్షల 10 లక్షలు చేసింది ఈ ప్రభుత్వం. అదే రకంగా మహిళలకు ఉచిత ప్రయాణం ఆర్టీసీ బస్సులలో ఉన్నాం. ఈరోజు మహిళలందరూ ఉన్నారు. ఈరోజు తెలంగాణ, యావత్ తెలంగాణలో ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం ఉంటుంది ఆర్టీసీ బస్సులో అని చెప్పి ఆ మాట ఇచ్చి మాటల్లో పెట్టుకుంది ఈ సర్కార్. ఇకపోతే ఏ గ్రామానికి పోయినా దరఖాస్తులు, ఏ దరఖాస్తులు? ఇళ్ల జాగలు, ఇల్లు, పెన్షన్లు, ఇవి ప్రధానమైన దరఖాస్తులు. రైతు బంధు, రైతు భరోసా అనేది రైతులకు వస్తుంది. కానీ ప్రధానమైన అంశం ఏంటంటే ఇళ్ల సమస్య, ఇళ్ల స్థలాల సమస్య, పెన్షన్ల సమస్య. దానికి సంబంధించి గతంలో ఏ రకంగా అయితే లేదా ఇందిరమ్మ పేరు మీద ప్రతి గ్రామానికి ఇళ్ల స్థలాలు ఇచ్చినామో, ఇల్లు ఇచ్చినామో, అదే పద్ధతిలో రాబోయే ఈ 5 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం అదే రీతిలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, వారి ముఖ్యమంత్రిగా ఉన్న నాయకత్వంలో ఖచ్చితంగా ఈ పథకాలను అమలు చేయబోతున్నామనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. కనుక మీ అందరూ కూడా ఒక మార్పు కోరిండ్రు. ప్రజాస్వామ్యంలో మార్పు కోరేది ఓటు ద్వారా చక్కని మార్పు వచ్చింది. మీకు నమ్మకం ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం పైన, మాకు రేపు పొద్దున న్యాయం చేస్తుంది అని చెప్పేసి ఆ దిశగా మా ప్రయత్నం ఉంటుంది. ఇంకా 4 గ్యారెంటీలు ఉన్నాయి. ఆ 4 గ్యారెంటీలు ఖచ్చితంగా అంచెలంచెలుగా ఇవి ఇంప్లిమెంట్ చేస్తామనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తూ, మా కలెక్టర్ గారు చెప్తుండే మీ యొక్క ఏరియా డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కు సిటీ స్కాన్ కూడా స్కాన్ మెషిన్ కావాలని చెప్పేసి, అదే రకంగా తమరేమన్నారు చైర్మన్ గారు, నిధులు కావాలి, 6 లక్షల కోట్ల రూపాయల అప్పులైనా ఇంకా నిధులు కావాలి.
6 లక్షల కోట్ల రూపాయల అప్పులు ఎక్కడ పోయిన 40,000 కోట్ల రూపాయలు 10 సంవత్సరాలలో 6 లక్షల కోట్ల రూపాయల అప్పులు. కానీ ఒక గ్రామంలో ఓ ఇల్లు దిక్కు లేదు, ఒక గజం జాగా దిక్కు లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని అక్కడ అప్పులను చూసుకోవాలి, ఏమంటారు మిత్తి చూడాలి, అసలు చూడాలి, ఇక్కడ ప్రజలను చూడాలి, పేదవాళ్ళని చూడాలి, సంక్షేమాన్ని చూడాలి, అభివృద్ధి చూడాలి. ఇవి యథార్థాలు, వాస్తవాలు. యథార్థాలు వాస్తవాలుగా తప్పించుకోలేము. కానీ అనుభవం ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వానికి చరిత్ర ఉన్నది, పరిపాలన దక్షత ఉన్నది, ఓ దార్శనికత్వం ఉన్నది, ఒక విజన్ ఉన్నది. ఒక ప్రాజెక్టు కట్టినా, ఓ కాలువ తవ్వినా, ఓ కళాశాల నిర్మించినా, ఓ వైద్యశాల నిర్మించినా, మంజూరు చేసినా, కళాశాల మంజూరు కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మంజూరు కావాలి, దానికి తోడు సిబ్బంది కూడా నియమించాలి. ఆ రకంగా కాంగ్రెస్ ఇప్పుడు వ్యవహరించింది. కానీ బిల్డింగ్ కట్టలేదు, ఆడ ఇది మన సిబ్బంది లేకుండా చూడలేదు. బిల్డింగ్ కావాలి, బిల్డింగ్ కు సంబంధించిన సిబ్బంది కూడా కావాలి, అప్పుడే వ్యవస్థ బాగుపడుతుంది.